Welcome back. కార్మికులకు రక్షణ కవచమే యూనియన్ అని, యూనియన్ లేకుండా కార్మికులు బ్రతకలేరని ప్రొఫెసర్ కోదండరాం తెలిపారు. ఎల్బీ నగర్లో అశ్వత్థామరెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన ఆర్టీసీ మజ్దూర్ తెలంగాణ యూనియన్ సర్వసభ్య సమావేశంలో ప్రొఫెసర్ కోదండరాం ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. వెల్ఫేర్ కమిటీ రద్దు చేసిన యూనియన్ను పునరుద్ధరణ చేయాలని ఏకగ్రీవ తీర్మానం చేశారని, యూనియన్ ఉంటేనే కార్మికులు ఆత్మగౌరవంగా బ్రతుకుతారని ఆయన సంపూర్ణ మద్దతు తెలిపారు. ఆర్టీసీ కార్మికుల మాట ఓటర్లు విన్నారు కాబట్టి బీఆర్ఎస్ ప్రభుత్వం ఓడిందని, ప్రభుత్వం మారాక మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం లాభం చేకూరిందని తెలిపారు. వేతన సవరణకు పెండింగ్ డిఏలు, పీఎఫ్లు విడుదలకు చొరవ తీసుకుంటామని కోదండరాం తెలిపారు.
వారధిలాగా నిలుస్తాము. ప్రజలకు ప్రభుత్వానికి మధ్యన ప్రజల సమస్యలు ప్రభుత్వం చెవిలో వేసి ఓ పరిష్కారాన్ని సాధించే విషయంలో ప్రయత్నం చేస్తామని హామీ ఇచ్చినాం. ఆ పనే మేము ఇవాళ సీరియస్గా చేస్తున్నాం.
కాంగ్రెస్ పార్టీ రూలింగ్ వచ్చిన తర్వాత ప్రప్రథమంగా ఒక ఆత్మగౌరవంతో కార్మికులంతా ఆత్మ సంతృప్తితో 4 సంవత్సరాల తర్వాత మళ్ళీ భారీగా ఈరోజు మీటింగ్ పెట్టుకోవడం తెలంగాణ మజ్దూర్ యూనియన్ మరి ఈ రోజు ఏకగ్రీవంగా నన్ను మళ్ళీ ప్రధాన కార్యదర్శిగా ఎన్నుకోవడం కోదండరాం గారి సమక్షంలో కార్మికులందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నా. ఖచ్చితంగా కార్మికుల పక్షాలు నిలబడి మరి గత ప్రభుత్వం ఆర్టీసీ కార్మికులు వాడుకొని ఆర్టీసీని నిర్వీర్యం చేసింది. ఈ ప్రభుత్వంలో ఖచ్చితంగా కార్మికుల సమస్యలు నెరవేరాలని భగవంతుని ప్రార్థిస్తూ ఈ అవకాశం ఇచ్చే కార్మిక వర్గానికి మొత్తాన్ని మరొకసారి.